హలో అండి, ఈరోజు కిచెన్ టిప్స్ మనం చూద్దామండి. మనం కిచెన్లో గంటల తరబడి మనం నిల్చొని వంట చేస్తాం, అంతా శుభ్రం చేస్తాం కదండి. మనకి రోజు కావాల్సిన శక్తి, మరి మరి యాక్టివ్గా ఉంటాం, మనకి కావాలి కదండి, శక్తి కావాలి కదా. అందుకే నేను సియా సీడ్స్ నైటు ఒక స్పూన్ నానబెట్టుకొని యాపిల్ వేసుకొని ఇలా మొత్తం కలుపుకొని ఇలా తింటే రోజంతా యాక్టివ్గా ఉంటామండి. కావలసిన ప్రోటీన్స్ మనకి అందుతాయన్నమాట. మనం కిచెన్ రూమ్లో ఎంత పనైనా చేసుకోవచ్చు. మనం ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటారన్నమాట. అయితే మనం రెగ్యులర్గా టీ తాగుతాం కదండి. రెగ్యులర్గా టీ తాగుతుంటే మనకి అప్పుడప్పుడు వాతావరణం వల్ల జలుబు, దగ్గు, తలనొప్పి వచ్చినప్పుడు మనం ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒకటి ఏంటో అంటారా? అదేనండి, రెగ్యులర్గా కూరలు వేసుకునే అల్లమేనండి. ఇలా తురిమి మరుగుతున్న టీలో వేసేస్తే చక్కగా ఇలా వేసి మొత్తం కలుపుతుంటే చక్కగా మరిగేసి మరిగి మనం టీ బాగుంటుందండి. ఈ అల్లం టీ అనేది మనకి చాలా ఉపశమనం అనేది వస్తుందన్నమాట. ఈ అల్లం టీ తాగితే జలుబు నుంచి, గొంతు గరగర నుంచి చక్కగా విడిపిస్తుందన్నమాట. చాలా మంచిది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవటం కాదు, కానీ అలాంటప్పుడు ఇలా ఇంట్లో ఇలాంటి చిట్కాలు చేసుకుంటే మనకు కూడా ఆరోగ్యంగా ఉంటాం. మనం ఎగ్స్ ఉడకపెట్టేటప్పుడు నిండా నీళ్ళు పోయాలండి. సగం నీళ్ళు పోసి ఉడకనివ్వకూడదు. మొత్తం నిండా నీళ్ళు పోయాలి. గుడ్లు మునిగేంత వరకు నీళ్ళు పోసేసి మన ఒక స్పూన్ నిండా మనం సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడే గుడ్లు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. పగలకుండా కూడా ఉడుకుతాయి. చాలా బాగుంటుందండి. పొట్టు తీసుకునే విధానం కూడా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ఎగ్గు చల్లారుతుండగా నేను అక్కడ నుంచోనో పోపు డబ్బాలు చూస్తే అంతా దుమ్ము పట్టి ఉన్నాయండి. నేను ఇలా టిష్యూ పేపర్ తీసుకొని ఇలా తుడుచుకున్నాను. కాస్త నీళ్ళు లేకపోతే తడిగుడ్డైనా వేసి ఇలా తుడుచుకోవచ్చండి. ఇలా తుడుచుకుంటే నీట్గా ఉంటాయి. అప్పటికప్పుడు కిచెన్లో చూడటానికి కూడా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు మనం కిచెన్లో పోపు డబ్బాలు కానీ లేకపోతే మనం ఇడ్లీ రవ్వ, గోధుమ రవ్వ అవన్నీ పోస్తాం కదండి, అవి కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. ఇలా మొత్తం తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు కిచెన్ అనేది మంచి స్మెల్ రావాలంటే కూడా ఎప్పటికప్పుడు మనం ఏం వేసుకోవాలో ప్లాన్ వేసుకోవాలండి. అప్పుడు కిచెన్ కూడా నీట్గా స్మెల్ రావటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా తుడుచుకోవాలండి. నేనైతే ఇలానే తుడుచుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. మీకు నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. ఎగ్స్ అన్నా కదండి, ఎగ్స్ ఆరిపోయాయి చూడండి. ఇలా అంటే కూడా ఊకనే పొట్టు ఊడొస్తాయండి.
మీకు ఇది నచ్చితే మాత్రానికి లైక్ చేయండి. తర్వాత చూడండి, ఎగ్స్ తీసుకొని ఇలా చేత్తో ఇలా కొంచెం గట్టిగా ఇట్లా ప్రెస్ చేసినా కూడా చక్కగా ఊకనే ఊడొస్తాయండి. పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదనమాట. ఓ కింద కొట్టి అటు కొట్టి ఇటు కొట్ట అవసరం ఉండదనమాట. ఈజీగా వచ్చేస్తాయి. ఈ టిప్స్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మనం నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్ కట్టర్ మన గోర్లకే కాదండి దేనికైనా పనిచేస్తుందని చాలా వీడియోలో అందరు చేస్తున్న చూసాం కదండి. చూడండి, ఇక్కడ నాకు కుక్కర్ బాగా లూజ్ అయిందనమాట. ఈ స్క్రూ లూజ్ అయితే సమయానికి ఇదే దొరికింది నాకు. దీంతో నేను నెయిల్ కట్టర్తోనే ఇలా నేను టైట్ చేస్తాను అనమాట. మీకు కూడా సమయానికి ఏది లేకపోయినా కూడా స్పూన్తో కూడా చేసుకోవచ్చండి ఇలా, లేకపోతే కత్తెరతో కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఇదే ప్రత్యేకంగా అయితే ఏం కాదు, ఇది నాకు దగ్గరలో ఉంది, అందుబాటులో ఉందని నేను ఇలా చేసుకున్నానండి. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. ఎండి పచ్చిమిర్చి ఎండిపోతే ఇలా నేను ఎండబెట్టుకున్నానండి. ఇలా మనం ఎండబెట్టుకుంటే చక్కగా ఎండుమిర్చిలాగా తయారవుతాయి. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.